మరి బ్రాహ్మణవెల్ల ఉదయ సముద్రం ప్రాజెక్టు, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు మనకు ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా 10 సంవత్సరాల కాలంలో నల్లగొండ జిల్లా తీవ్ర అన్యాయంగా మరి మన ప్రాజెక్టులన్నీ కూడా మరి నత్తనడక సాగడం మూలంగా ఏ ఒక్క ప్రాజెక్టు ముందుకు పోలేకపోయింది. సరే, ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం సరే సీరియస్గా ఈ రాష్ట్ర ఈ నల్లగొండ జిల్లా విషయంలో ప్రాజెక్టుల మీద సమీక్ష చేయడం నేను హృదయపూర్వకంగా జిల్లా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మరి మా పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు అనేక విషయాలు చెప్పడం జరిగింది. సరే, ముఖ్యంగా దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలు అత్యధిక ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలు, ఒక్క ఎకరం కూడా సాగునీరు లేనటువంటి నియోజకవర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు కనుక ప్రత్యేకంగా నల్లగొండ జిల్లాలో ఆ రెండు నియోజకవర్గ సంబంధించినటువంటి డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మరి అదేవిధంగా శివన్నగూడెం ప్రాజెక్టు నుండి సంస్థానారాయణపురం చౌటుప్పల వరకు మరి ఒక లిఫ్ట్ కెనాల్ తీసుకొస్తే ముఖ్యంగా రాచకొండ పరిధిలో పూర్తిగా చౌటుప్పల నారాయణపురానికి కూడా సాగునీరు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్రాహ్మణవెల్ల ఉదయ సముద్రం ప్రాజెక్టు నుండి మరి కిష్టాపురం వరకు ఆనాడు కాలువ ఉన్నది, కాలువ పొడిగిస్తే 10,000 ఎకరాలకు సాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి దాన్ని వెంటనే అలైన్మెంట్ చేసి భూసేకరణ పూర్తి జరగాలి. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే మా వైపు నల్లగొండ, ఈ ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఈ ప్రాజెక్టుల వైపు సాధన జరుగుతూ ఉంటే ఈ మునుగోడు ప్రాంతంలో మరి ఫార్మా కంపెనీలు, ప్రతి కిష్టాపురంలో ఫార్మా కంపెనీలు మరి విచ్చలవిడిగా వస్తూ ఉన్నాయి. మునుగోడు నియోజకవర్గంలో హైదరాబాద్ దగ్గర ఉన్న ప్రాంతంగా కనుక అనేక మండలాల్లో ఫార్మా కంపెనీలు రావడం మూలంగా సారవంతమైన నేలలు రేపు భవిష్యత్తులో పోయి ఇంత ఖర్చు పెట్టి ప్రాజెక్టు నడుస్తూ ఉంటే ఫార్మా కంపెనీలకు అవకాశం ఇవ్వద్దని సందర్భంగా నేను వేదికలో ఉన్న మంత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ పౌర సరఫరాల విషయంలో సరే అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి, రైతులు రోజు దినదినగండంగా రోజు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అందువల్ల ఇలా ట్రాన్స్పోర్టు లారీల కొరత ఏర్పడతా ఉంది, తీవ్రంగా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. తడిసిన ధాన్యం పేరుతోని, తాలు పేరుతోని మరి మిల్లర్లు 2 కిలోలు 5 కిలోలు మరి కోతలు కోస్తా ఉన్నారు. రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు కనుక కొద్దిగా దానికి సంబంధించిన అధికారులు రైతులకు ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ నల్లగొండ జిల్లాలో ఈ సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది అని భావిస్తూ నేను ముగిస్తున్నాను.
ఓకే.